మేడ్చల్ జిల్లా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిపై కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ ఫైర్ అయ్యారు. పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం ఖాయమని మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలపై వజ్రేష్ యాదవ్ స్పందించారు. మల్లారెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఐదు సంవత్సరాల నుండి మల్లారెడ్డి మంత్రి పదవిలో ఉండి నియోజకవర్గం అభివృద్ధి చేయలేదని మండిపడ్డారు. గత ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు నియోజకవర్గం పందికొక్కులా దోచుకొని తిన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ తూముకుంట మున్సిపల్ అధ్యక్షులు జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఉమ్మడి షామీర్పేట్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వజ్రేష్ యాదవ్ మాట్లాడారు. వేల కోట్ల ఆస్తులకు అధిపతి అయ్యుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాళ్ళు పట్టుకోవాల్సిన కర్మ ఎందుకొచ్చిందని నిలదీశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఉదయం మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంటి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. మాజీ మంత్రి మల్లారెడ్డి కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు.
ముందుగా ప్రెస్ మీడియా, సోషల్ మీడియా, అదేవిధంగా టీవీ మిత్రులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా మేడ్చల్ నియోజకవర్గంలో ఒక ఇన్ఛార్జిగా ఈ ప్రాంత అధ్యక్షులు జైపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఉమ్మడి మండలానికి సంబంధించినటువంటి షామీర్పేట మండలానికి సంబంధించినటువంటి సమావేశం ఏర్పాటు చేసినాం ప్రెస్ మిత్రులు. రేపు ఎన్నికల తర్వాత మీ అందరితో ముందుగా కలుస్తున్నాం. అందరం కూడా పత్రికల ముందుకు వచ్చినాం. ఆనాటి పరిస్థితికి ఈనాటి పరిస్థితికి చాలా కూడా మార్పులు ఉన్నాయి. మరి మీరందరూ కూడా మాకు ఐదు సంవత్సరాలు సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నాను. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి పార్లమెంట్ ఇన్ఛార్జి నా దగ్గర పద్దెనిమిది మందిలో కూడా ఎన్నికలప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ఆరుగురు, పన్నెండు మందే కాంగ్రెస్ కోసం పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఐదు మండలాలుంటే ఒక్క జెడ్పీటీసీ మా వైపు ఉండే, జెడ్పీ చైర్మన్ ఎన్నికలప్పుడు వచ్చిండు. ఎన్నికల కన్నా తర్వాత నలుగురు ముగ్గురు జెడ్పీటీసీలు వాళ్ళ వైపే ఉన్నారు.
నలుగురు ఎంపీపీలు ఉంటే మాకు ఒక్కరు ఎంపీపీ లేరు, ఐదుగురులో ఒక ఆయన బీజేపీ ఉండు, మిగతా వాళ్ళు టీఆర్ఎస్ వైపు ఉన్నారు. అరవై మంది సర్పంచులుంటే నలభై మూడు మంది ఎంపీటీసీలు ఉంటే ఇరవై తొమ్మిది మంది టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, పద్నాలుగు మందే మా వైపు ఉన్నారు. అరవై ఒక్క మంది సర్పంచులుంటే యాభై ఒక్క మనిషి సర్పంచులు వాళ్ళ వైపే ఉన్నారు. మా దగ్గర ఆరుగురు సర్పంచులే ఉన్నారు. ఇక దున్న పోతుల లెక్కట అక్కడ మల్లారెడ్డి, మల్లారెడ్డి అల్లుడు, మల్లారెడ్డి కోడలు, మల్లారెడ్డి కొడుకులు, మల్లారెడ్డి తమ్ముళ్ళు, మల్లారెడ్డి మర్దన్లు, మల్లారెడ్డి భార్య, మల్లారెడ్డి బామ్మార్ది, బల్లారెడ్డి బామ్మార్ది భార్య. ఈ కుటుంబం అంతా దోసుకుంటుంటే ఇక్కడ ఒక పేద బిడ్డ కాంగ్రెస్ పార్టీ ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నేను పేదోన్ని, నా ఎంబడి నా సైన్యమంతా పనిచేసింది. ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి, మహేందర్ రెడ్డి వీళ్ళందరూ. ఆయన ఎంబడి డెబ్బై వేల మంది స్టూడెంట్ ఉన్నారు, పదివేల మంది ఆయన దగ్గర ఉద్యోగులు ఉన్నారు, ఐదు వేల మంది ఇదే నియోజకవర్గంలో యాభై వేల దొంగోట్లు చేపించుకొని ఐదు వేల మంది ఓటుకు వెయ్యి నుంచి ఐదు వేల రూపాయలు పంచినటువంటి పాపాత్ముడు మల్లారెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మాట్లాడుతూ ప్రజల రక్త మాంసాలు పిండి ఫీజులు వసూలు చేసి లక్షల కోట్లు సంపాదించినావు. ఏ కాలేజీలనన్నా నీ అయ్య సంపాదించిన భూమిలా నువ్వు కాలేజీ పెట్టినావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నీ తాత సంపాదించిన భూమిలా నువ్వు స్కూల్ పెట్టినావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. చెరువులు కబ్జాలు పెట్టినావు, పొరంబకు భూములు కబ్జాలు పెట్టినావు, పేద ప్రజలను నువ్వు విద్యనంతా కూడా డెబ్బై వేల మంది దగ్గర దోసుకుంటున్నావు ప్రతి సంవత్సరం అని చెప్పి నిన్ను నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ నీ నాయకురాలు, నీ ముఖ్యమంత్రి బిడ్డ ఏ రకంగా జైలుకు పోయిందో నువ్వు కూడా జైలుకు పోతావని చెప్పి నేను సవాలు విసురుతా ఉన్నా ఈ వేదిక మీదకెళ్ళి.
ఒక చెప్తా ఉన్నావు, నీ కోడలు చెప్తా ఉంది ప్రెస్లో, మేమంతా తెరిచిన విస్తరాకులం, చేసిన విస్తరాకులం అని. ఏమి చేస్తే వచ్చినాయో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏం కష్టం చేసినావు, ఇన్ని లక్షల కోట్లు ఎట్లా వచ్చినాయి నీకు? ప్రతిదీ కబ్జా, ప్రతిదీ కబ్జా, ప్రతిదీ కబ్జా అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రేపు మొన్న నీ అల్లుడు శుద్ధ పూసనే, నీ కొడుకు శుద్ధ పూసనే, మరి ఎందుకు ఎండోమెంట్ భూమిలో నువ్వు ఫంక్షన్లు కట్టినావు? ఎందుకు బోయినపల్లిలో ప్రభుత్వ భూమి లీజుకు తీసుకొని ఫంక్షన్లు నడిపిస్తున్నావు? ఎందుకు రోడ్ల మీద ఉన్నటువంటి చెరువులలో మట్టి పోసి, ఎఫ్టీఎల్ భూములలో మట్టి పోసి బిల్డింగ్లు కట్టావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏ దానికన్నా రాజ్యాంగం ప్రకారం పర్మిషన్ ఉందో చెప్పాల్సింది కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మా నాయకుల మీద అంటావు, మా వైఎస్ని అంటావు, లేకపోతే మా తమ్మిని అంటావు, మా జయపాల్ని అంటావు, లేకపోతే మిగతా అందరినీ కూడా అంటావు మేమని. నీకు దమ్ముంటే పది సంవత్సరాలలో ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నావు, ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నావు, మా ఎంటికే కూడా టచ్ చేయలేకపోయినావు, మా వాళ్ళ ఎంటికే టచ్ చేయలేకపోయినావు నువ్వు. ఇప్పుడేం చేస్తావో చెప్పాల్సిందిగా నేను చెప్తా ఉన్నా. ఇక్కడున్న సోదరులకు, ఆయన మాజీ సర్పంచ్ ఉన్నాడు, ప్రతి నాయకుని ఇంటికి తిరుగుతా ఉన్నావు, నీకు ఏమి గతి పట్టింది కాళ్ళు మొక్క నీకు? మా సోనియా గాంధీ దగ్గర పోయి కాళ్ళు మొక్కుతావు, మా రాహుల్ గాంధీ దగ్గర పోయి కాళ్ళు మొక్కుతావు. ఒక ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో వ్యవహారం చేయలేకపోతున్నావా నువ్వు? మేము ముప్పై సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉన్నాం, ఎన్ని కేసులు వచ్చినా ఎదుర్కొన్నాం. నీకు దమ్ము లేని మాటలు మాట్లాడుతూ ఏది అధికారంలోకి వస్తే అధికార పార్టీలో ఉండి నీ ఆస్తులు కాపాడుకొని చూస్తా ఉన్నావు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో కూర్చో. ఇవన్నీ నీకేమైతే కబ్జాలు పెట్టినావో, ఎఫ్టీఎల్ ఎంతైతే ఉందో మాస్టర్ ప్లాన్ ప్రకారం తీసుకొని అన్ని ఎఫ్టీఎల్ ఉన్నటువంటి పక్కపట్టు ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా ఎఫ్టీఎల్లో వ్యవసాయం చేసుకొని మీదికున్న భూమిలో నువ్వు బిల్డింగ్ కట్టుకో, రూల్ ప్రకారం ఏం చేసుకుంటావో చేసుకో. అవన్నీ కూడా తీసిన తర్వాత నువ్వు కబ్జాలన్నీ కూడా పెట్టినవన్నీ తీసిన తర్వాత ప్రజలకు క్షమాపణ చెప్పి, కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పి, రేవంత్ రెడ్డిని తిట్టినటువంటి బూతులన్నీ వెనుకకు తీసుకొని కాంగ్రెస్ పార్టీకి వస్తా అని చెప్పమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. బండారం చాలా బయట పెట్టేది ఉంది. రేపటికెళ్ళి ఎక్కడెక్కడైతే ఇరిగేషన్ ప్రాజెక్టు ఇరిగేషన్లో ఉన్నటువంటి నాళాల మీద కట్టినావో, ఎక్కడెక్కడైతే నువ్వు కబ్జాలు పెట్టినావో, ఎన్ని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో ఎన్ని పైసలు ఎగ్గొట్టినావో, ఏ నాయకునికి పైసలు ఇస్తానని చెప్పి ఏమి చేసినావో నేను చెప్తానని చెప్పి సవాల్ విసురుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో నేను నువ్వు ఇద్దరం పోటీ చేసినావు. నీవు ఎంత మోసం చేసినావో నీ దగ్గర ఉన్నటువంటి నీ బామ్మార్ది శ్రీనివాసరెడ్డిని అడుగు, ఆ నందారెడ్డిని అడుగు, లేకపోతే హరిమోహన్ రెడ్డిని అడుగు, ఇక్కడనే ఉన్నటువంటి లక్ష్మారెడ్డిని అడుగు, లేకపోతే కీసర్లో ఉన్న చంద్రారెడ్డిని అడుగు, ఆ రోజు రఘుపతి గౌడ్ని అడుగు అని చెప్పి చెప్తా ఉన్నా. నువ్వు చెప్పిన మాట మీద కనుకుంటే ఆ రోజే రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యేనయ్యేటోని. మాట మాట్లాడేది ఒకటి, చాటుకు మాట్లాడేది ఒకటి, దొంగ చాటుకు దెంకపోయేది ఒకటి. నువ్వు మాకు చెప్తావా, మా పార్టీకి చెప్తావా అని చెప్పి సవాల్ విసురుతూ నీ దగ్గర ఉన్నటువంటి భూములు, కబ్జాలు పెట్టినటువంటి భూములు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, విద్యార్థులను మోసం చేస్తున్నటువంటి ఫీజులన్నీ వసూలు చేస్తున్నటువంటి ఫీజులు కూడా ఒక్క కాలేజీలో ఆర్మీని ఒప్పించినాం, సిక్స్ లైన్ రోడ్ చేయగలుగుతున్నాం, నాలుగు రోడ్లకు నాలుగు రోడ్లు చేయగలుగుతున్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ను తీసేయాలన్న ఆలోచనకు వచ్చినాం. మరి నువ్వు నీ ముఖ్యమంత్రి ఏం చేసిరో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. దానితో పాటు ఈ ప్రాంతంలో నలభై వేల ఓట్లు దొంగోట్లు నువ్వు రాసుకొని దొంగోట్లు వేయించుకున్నావని చెప్పి నేను చెప్తా ఉన్నా. నేను చూయిస్తా, నలభై వేల ఓట్లు నేను చూయించినట్టయితే నువ్వు ఏం చేస్తావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. దొంగకు దొంగ బుద్ధులు వచ్చినట్టు, దొంగ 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 అని దొంగ బుద్ధులు వచ్చినట్టు మా మీద అంటావు, మా రేవంత్ రెడ్డి మీద అంటావు, తొడలు కొడతావు, బూట్లే అంటావు, ఇంకేమేమో మాటలు మాట్లాడతావు. ఎన్నడన్నా మేమందరం మా నాయకులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒక్క మాటనన్నా నిన్ను మోటు మాట అన్నమా? చాతగాని మాటలు మాట్లాడుతూ నువ్వు చెప్తా ఉంటావు మాకు. మేడ్చల్ హెడ్ క్వార్టర్లా కోర్టులో కేసున్నప్పుడు శ్రీనివాసరెడ్డి అనే మా నాయకుడు ప్లాట్లు కొంటే ఆ భూమిని కబ్జా పెట్టి ఇల్లు కడుతున్నావు. గుండ్లపోచంపల్లిలో ప్రభుత్వం వస్తుంది నీకు, ఒక హాస్పిటల్ పెట్టడానికి చేతగానోడవు.
ఒక మెడికల్ కాలేజీలో తీసుకురాని చేతగానోడవు, ఒక డిగ్రీ కాలేజీ పెట్టలేని చేతగానోడవు, ఒక ఇంటర్మీడియట్ కాలేజీ పెట్టలేని చేతగానోడవు, నువ్వు మా కోసం మాట్లాడతావా? ఏ మున్సిపాలిటీలోనన్నా కనీసం ఒక రెండు కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టించినావా అని చెప్పి నేను ప్రశ్న ఇస్తా ఉన్నా. ఏ మున్సిపాలిటీ కార్పొరేషన్లోనన్నా హెల్త్ కోసం ఒక పది పడకల హాస్పిటల్ను ముప్పై పడకల హాస్పిటల్ చేసిన పాపాన పోయిన వాడిని నేను చెప్పి అడుగుతా ఉన్నా. ఏమి చేసినావో చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తూ రేపు కార్యకర్తల సమావేశంలో ఖచ్చితంగా నిన్ను బండారం పెడతా, నువ్వు కాంగ్రెస్లో కనుక వస్తా అని మళ్ళీ ఒకసారి మాట్లాడి మా నాయకుల దగ్గరికి పోతే మా నాయకులందరూ నిన్ను మడతపెట్టి కొడతారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తెలియజేస్తూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అన్న చెప్పండి ఇక.